హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగందే అమ్మైనా పెట్టదు అంటారు. నేను ఎంతగానో నమ్మే అమ్మవారి స్థానంలో మిమ్మల్ని అందరినీ ఉంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నానండి. ఈరోజు నేను దేవుడి గది క్లీనింగ్ చేసుకుంటున్నాను. అంటే మార్నింగ్ వ్లాగ్ అనమాట. మార్నింగ్ రొటీన్ అనుకోండి, వ్లాగ్ అనుకోండి, మార్నింగ్ వ్లాగ్ని షూట్ చేసుకున్నాను. అది మీ అందరితో షేర్ చేస్తున్నాను. అలాగే అయితే ఈ వీడియో చూస్తూ కొన్ని విషయాలు అయితే డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాం. మనలో చాలామందికి దైవభక్తి విపరీతంగా ఉంటుంది. కానీ దైవభక్తి ఉంటుంది, దేవుడి పూజలు చేస్తాము, భగవంతుడిని నమ్ముతాము, కానీ మనుషుల మాట వింటామండి. సో ఏంటి మాటలకు అర్థం అనేసి అని అనుకుంటున్నారు కదా, ఏంటి ఇలా మాట్లాడుతున్నానని దీని గురించి మాట్లాడుకుందాము. అలాగే ఇంకొక టాపిక్ ఏంటి అంటే, మా అమ్మ ఆ మధ్య కొద్దిగా అనేది, నువ్వు వీడియోస్లో మీ ఇల్లు చూపిస్తున్నావు, నీ దేవుడి గది చూపిస్తున్నావు అంటే, యాక్చువల్లీ ఈరోజు మన వీడియోలో నా దేవుడి గది ఫుల్ ఉంటుంది. మన సబ్స్క్రైబర్ కూడా అడిగారు మీ దేవుడి గదిని డీటెయిల్డ్గా చూపించండి అని. సో అది చూపించాను. అయితే మా అమ్మ అంటుంది, ఇంతకుముందు నా పాత వీడియోలు అవి చూసినప్పుడు, నువ్వు అన్నీ చూపిస్తున్నావు, ఎందుకు దిష్టి తగిలేస్తుంది, గోల తగులుతుంది, అందరూ మన గురించి ఇలాగా అంటే చెడు చూపు తగులుతుంది అనేసి అని అన్నదనమాట. సో దానికి నేనేం ఆన్సర్ ఇచ్చాను మా అమ్మకి అనేసి, ఇంత ధైర్యంగా నేను మా అమ్మ అలా చెప్పినా కూడా ఇంత ధైర్యంగా నేను ఎందుకు వీడియోస్ ఇలా చేసుకుంటున్నాను అనేది ఒక విషయాన్ని మీతో డిస్కస్ చేస్తానండి. సో అది ఉంటుంది. So let's get into the video. నేను లెగిచేది మార్నింగ్ 4కే అయినా నా పనులు స్టార్ట్ చేసేది 5కే స్టార్ట్ చేస్తానండి. 5, 5:30. అందుకే నేను 5:30 నుంచి నేను క్లాక్ అనేది చూపిస్తాను. కానీ ఎర్లీ మార్నింగ్ ఉదయాన్నే 4 గంటలకే నిద్ర లెగుస్తాను, కొంచెం అటు ఇటు తిరుగుతాను, చిన్న చిన్న పనులు ఉంటాయి అవి చేసుకుంటాను. సో ఇంకా నిన్న నైట్ ముందు రోజు నైట్ వచ్చేసి కొద్దిగా క్లీన్ చేసుకున్నాను, డైనింగ్ టేబుల్ అది శుభ్రంగా చక్కబెట్టుకోలేదు. సో అవన్నీ చేసుకున్నాను. అలాగే దేవుడి గదిలో విగ్రహాలు ఉన్నాయి నావి, చిన్నవి చూపుడు వేలంత విగ్రహాలు ఉంటాయి. అవన్నీ ఏం చేస్తానంటే ఒక ముందు రోజు నైటే చింతపండు వేసి చింతపండు నీళ్ళలో నానబెట్టేశాను అనుకోండి, మరుసటి రోజు మార్నింగ్కి నేను వాటిని పట్టి పట్టి తోమాల్సిన అవసరం ఉండదు, చాలా ఈజీగా క్లీన్ అయిపోతాయి. ఇక్కడ చూసారా, ఒక 18 అవర్స్ ఫుల్గా చింతపండు నీళ్ళలో నానబెట్టగానే ఎంత బాగా మెరుస్తున్నాయో. ఇంకా దీన్ని పట్టి పట్టి తోమాల్సిన అవసరం లేదు, జస్ట్ వాటర్ కింద ట్యాప్ కింద వేసి జస్ట్ ఇలా ఇలా అనేస్తే బ్రష్ ఉంటుంది కదా, అంటే ఎవరు వాడలేని కొత్త బ్రష్ ఉంటుంది కదా, దాంతో క్లీన్ చేస్తే చాలా ఈజీగా వచ్చేస్తాయి.
ఎందుకంటే చిన్న విగ్రహాలు కదా, వాటిని క్లీన్ చేయడం చాలా కష్టంగా ఉంటుంది. ఇరకల్లో వెళ్ళి మూల మూలల్లోకి వెళ్ళి క్లీన్ చేయాలి అంటే, అప్పటికప్పుడు క్లీన్ చేయాలంటే. నేను అందుకే ముందు రోజు నైటే దేవుడి విగ్రహాలు, చిన్న చిన్న విగ్రహాలు, అలాగే ఈ చిన్న ప్లేట్లు, ఇత్తడి ప్లేట్లు, అవి పెట్టుకునే ప్లేట్లు, విగ్రహాలు పెట్టుకునే ప్లేట్లు అవన్నీ కూడా ముందు రోజు నైటే నానబెట్టుకున్నాను. అది చూపిస్తున్నాను. ఇంకా మరుసటి రోజు ఆ రోజు మార్నింగ్ బాగా వర్షం పడుతుంది అనమాట. బాగా అనిపించింది. కాకపోతే వర్షం పడుతున్నా సరే వేడి మాత్రం విపరీతంగా ఉందండి, చల్లదనం లేదు. ఇంకా సరే అనేసి ఇంకా ఎంజాయ్ చేస్తున్నాను అనమాట వర్షాన్ని. ఇంక ఇల్లు అది క్లీన్ చేసేసాను. చేసేసిన తర్వాత ఇంకా బయటికి వెళ్ళాలి ఆ రోజు నేను. ఆ బయటికి వెళ్ళడం కోసం బ్యాగ్ కూడా రెడీ చేసేసుకున్నాను. ఈ లోపల చిన్నది లెగిసింది, దాన్ని కూడా బలవంతాన్ని పట్టుకొని వచ్చాను. ఇంకొకటి చిన్న చిన్న పనులన్నీ చేసేసుకుంటున్నాను. బయటకి ఎక్కడికైనా వెళ్ళాలి అని అనుకుంటే ఇంక నేను తిరిగి ఇంటి నుంచి బయట నుంచి ఇంటికి తిరిగి వచ్చేసరికి నాకు ఇంట్లో ఎటువంటి పని ఉండకూడదు. ఉన్నదనుకోండి ప్రశాంతంగా ఉండలేను. అదే పనులన్నీ చక్కబెట్టుకొని వెళ్ళాను అనుకోండి, అటు నుంచి వచ్చేసరికి మనం ఒక్కొక్కసారి ఎనర్జీ లెవెల్స్ బాగా డ్రాప్ అవ్వకుండా ఎనర్జీగా వస్తాం, ఒక్కొక్కసారి ఫుల్గా ఎనర్జీ లెవెల్స్ డ్రాప్ అయ్యి వస్తాం. సో అటు నుంచి వచ్చిన తర్వాత మనం పని చెయ్యొచ్చు, చేయలేకపోవచ్చు. ఏదేమైనా సిచ్యువేషన్ హ్యాండిల్ చేయగలగాలి అంటే మనకుండే చిన్న చిన్న వర్క్స్ని కంప్లీట్ చేసుకోవాలి. వర్షం పడుతుంది కదా, అవతల వైపు బాల్కనీలో వేయకుండా ఇటువైపు బాల్కనీలో అంటే వర్షం పడదనమాట. లోపల బాల్కనీ ఇన్సైడ్ మనకి వైర్లు ఉంటాయి కదా, అందులో మొత్తం బట్టలన్నీ ఆరేసేసుకున్నాను. ఇంకా ఉతకడానికి ఒక్క నా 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 మీద నా డ్రెస్ నా నైట్, ఇప్పుడు నేను వేసుకున్న నైటీ తప్పితే ఇంకేమీ బట్టలు లేకుండా జాగ్రత్తగా అన్ని బట్టలు కూడా వాష్ చేసేసుకున్నాను. ఇంకా బట్టలు ఆరబెట్టేసుకుని కిచెన్లో ముందు రోజు నైట్ తోమేసి ఉంచుకున్న గిన్నెలన్నీ స్టాండ్లో సర్దేసి టీ తాగేసి వర్షంలోకి వెళ్ళి ఎంజాయ్ చేస్తూ టీ తాగుతూ తర్వాత నేను స్నానం చేసి ఫ్రెష్ అయిపోయాను అనమాట. అంటే స్నానం స్టవ్ మీద వేడి నీళ్ళు పెట్టేసుకొని అవి మరిగేలోపు బట్టలు ఆరబెట్టి గిన్నెలు సర్దేసి టీ తాగేసాను. సో ఇంకా మనం అసలైన వీడియో, నేను వీడియోలో ఏం చెప్పాలనుకుంటున్నానో దాంట్లోకి వెళ్ళిపోదామండి. నేను రెండు టాపిక్స్ చెప్పాను కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం దేవుడి పూజలు చేస్తాం, భగవంతుడిని నమ్ముతాం, కానీ మనుషుల మాట వింటాము. అలాగే మా అమ్మ అన్నది కదా, నీకు దిష్టి తగులుతుంది, ఎందుకు ఏదైనా చెడు జరగచ్చు, దిష్టి చూపు తగులుతుంది, చెడు చూపు తగులుతుంది, ఎందుకు వీడియోస్లో చూపించడం అని అన్నది కదా. సో నేను ఈ రెండు టాపిక్లకి చాలా లింక్ ఉన్నది. సో అందుకనే అన్నమాట ఈ రెండు టాపిక్స్ని ఈరోజు సెలెక్ట్ చేసుకున్నాను. ఇంకా విషయంలోకి వెళ్ళిపోదామండి, టాపిక్లోకి వెళ్ళిపోదాము. మనం ఏ రిలీజియన్ అయినా, అంటే హిందూ, ముస్లిం, క్రిస్టియన్, నాకు తెలిసిన 3 రిలీజియన్లు, ఇంకా బోల్డ్ అని ఉన్నాయి రిలీజియన్లు. సో వాటన్నిటి గురించి పక్కన పెడితే ఎవరు ఏ రిలీజియన్ అయినా వాళ్ళు పూజించే నమ్మే భగవంతుడిని అయితే నమ్ముతాం కదా. నమ్మినప్పుడు అది ఎంతవరకు నమ్ముతున్నాము అనేది మనలో మనకి కొన్ని విషయాలు అర్థం అవ్వాలండి. మనం భగవంతుడికి పూజలు చేస్తాం, ఎవరికి తగ్గట్టుగా వాళ్ళ పూజలు చేస్తాం, మొక్కులు చెల్లించుకుంటాం, ప్రదక్షిణలు చేస్తాము, 108 కొబ్బరికాయలు కొడతాము, రోజుకి దీపాలు వెలిగిస్తాము, స్తోత్రాలు చదివేస్తాము, లలిత సహస్రనామాల స్తోత్రాలు. అఫ్ కోర్స్ నేను కూడా ఇవన్నీ చేస్తాను. నేను దేవుడికి ప్రతిరోజు దీపం వెలిగించుకుంటాను, వీలు కుదిరినప్పుడల్లా లలిత సహస్రనామాలు, నవరాత్రులు అన్నీ చేస్తానండి.
కానీ మనుషుల మాటల్ని వినను. వినను అంటే అర్థం కేర్లెస్గా వినను అని కాదు. భగవంతుడికి పూజ చేసేటప్పుడు మనం పూర్తిగా భగవంతుడి మీద ధ్యానం పెడితే మనం ఏం చెయ్యాలి, ఎవరి మాట వినాలి, ఎవరి మాట వినకూడదు, ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనే ఒక థాట్ అనేది వస్తుంది అనమాట. పూర్తిగా నమ్మినట్టయితే మనం ఏం చేస్తామంటే నమ్మకం ఉంటుంది, భగవంతుడి మీద నమ్మకం లేదని అన్నాం. ఎందుకంటే నమ్మకం ఉండబట్టి ఇవన్నీ మనం చేస్తున్నాం. భగవంతుడు మనల్ని ఏదో చల్లగా చూస్తాడు కాబట్టి మనం పూజలు పునస్కారాలు చేస్తున్నాం, నమ్మకం ఉంటుంది. కానీ అంతే తొందరగా మనుషుల మాటలకి ఇన్ఫ్లుయెన్స్ అయిపోతాం, మనుషుల మాట వింటాము మనం. మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి చెప్దాం అనుకుంటున్నాను. మనకేదో కష్టం వచ్చిందండి, ఆరోగ్య సమస్య, ఆర్థిక సమస్య, మెయిన్ అయితే ఈ రెండే కదా మెయిన్ అందరికీ కష్టాలు. సో ఆరోగ్య సమస్య, ఆర్థిక సమస్య వచ్చింది అనుకున్నాం, దానికోసం అన్ని విధాల మానవ ప్రయత్నాలన్నీ కూడా మనం చేసాము. లాస్ట్ హోప్ ఏం పెట్టుకుంటాం, దేవుడి మీద భారం వేసేయండి అని అంటారు డాక్టర్లైనా ఇంకెవరైనా సరే. సో డాక్టర్లు మనం ఏం చేస్తాం, భగవంతుడి పూజలు చేస్తాం, ఆర్థిక సమస్య తీరడానికి ఏవేవో రెమెడీస్ చేస్తూ ఉంటాం కదా. చేస్తూ మన దీంట్లో మనం ఉన్నప్పుడు ఎవరో ఒక మనిషి వచ్చి ఎవరో ఇది కరెక్ట్ కాదు, ఇది ఇలా చేయాలి, అలా చేయాలి, నువ్వు ఇలా చేయకూడదు, ఇలా చేస్తే ఫలించదు, అలా చేస్తే ఫలిస్తుంది అని అంటే వాళ్ళు చెప్పే మాట కూడా వింటాము. అవునా? వాళ్ళు చెప్పే మాట వింటాం, పూర్తిగా నెగిటివ్ వైబ్స్ వచ్చేస్తాయి. వాళ్ళు ఇంకా అమ్మో ఇలా చేసాం, డౌట్స్ ఎక్కువగా వస్తాయి వాళ్ళ మాటలు విని. లేదంటే వాళ్ళు అన్నది కూడా కరెక్టేనేమో, ఈ పూజ చేస్తే ఫలించదేమో, ఆ పూజ చేస్తేనే ఫలిస్తుందేమో, ఈ దేవుణ్ణి నమ్ముకుంటే ఫలించదేమో, ఆ దేవుణ్ణి నమ్ముకుంటేనే ఫలిస్తుందేమో అని ఇలాంటి కన్ఫ్యూజన్కి వింటాం. అంటే అక్కడ ఏంటి, దేవుడి మీద నమ్మకం కంటే అవతలోళ్ళ మాటల్ని మన మైండ్లోకి ఎక్కించుకుంటున్నాం కదా. ఇదొక ఎగ్జాంపుల్ నేను చెప్తున్నాను, అంటే నాకు తెలిసిన రీతిలో నేను చెప్తున్నాను. ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను. మనం ఏదో వ్రతమో లేదా నవరాత్రులు, నాకు నవరాత్రులే గుర్తొస్తాయండి పూజలు అంటే. ఎందుకంటే నేను అమ్మవారికి నవరాత్రులు పూర్తిగా చేస్తాను, ఇష్టంగా చేస్తాను నాకు కుదిరినప్పుడు, అంటే ఆడవాళ్ళ ఇబ్బంది లేకుండా ఉన్నప్పుడు ఖచ్చితంగా నవరాత్రులు చేస్తాం. మనకి నవరాత్రుల్లోని మనకి కొన్ని నియమాలు ఉంటాయి. చెడు మాటలు వినకూడదు, చెడు మాట్లాడకూడదు, ఇంట్లో అంతా కూడా దేవాలయంలో ఎలా ఉండాలో ఇల్లుని కూడా దేవాలయంగా భావించి ఇంట్లో అమ్మవారిని మనం ఆహ్వానిస్తాం కాబట్టి ఇంట్లో కూడా అలాగే ఉండాలి. మనం ఎంత ప్రశాంతంగా ఉంటాం. దేవాలయంకి వెళ్తే నోరెట్టుకుని అరుస్తామా? అరవము. దేవాలయానికి వెళ్తే అబద్ధాలు చెప్తామా? చెప్పము. ఎవరినైనా నిందిస్తామా? నిందించము. ఇంట్లో కూడా ఇంటిని కూడా అలాగే చూసుకోవాలి, ఇంట్లో అమ్మవారు ఉంది కాబట్టి అని ఒక నియమం ఉంటుంది మనకి. అది ఇలా చేస్తూ ఉంటాం. ఈ లోపల ఎవరో మనకు ఫోన్ వస్తుంది, మనకి ఎక్కడి నుంచో ఫోన్ వస్తుంది, లేదా ఎవరో మన ఇంటికి వస్తారు, వేరే వాళ్ళ గురించి మనతో మాట్లాడతారు. మాట్లాడితే మనం వాళ్ళ మాటలకి నెమ్మదిగా ఇన్ఫ్లుయెన్స్ అయ్యి, అవును నిజమేనేమో, కరెక్టేనేమో, అవును ఆమె అలాంటిదే, లేదా ఆ వాడు అలాంటోడే, లేదంటే నిజమే అవతల వ్యక్తి తప్పు చేశాడు అనుకుందాం, ఆమె చెప్తుంది నిజమే అవుదాం, నిజమే అనుకుందాం. అవతల వ్యక్తి తప్పు చేస్తే అవతల వ్యక్తి దానికి తగ్గ కర్మ ఫలితం అనుభవిస్తాడు, నాకేంటి సంబంధం అనే ఒక దైవాధీనంలో ఉండలేరు అన్నమాట. దైవాధీనంలో ఉండలేరు, వీళ్ళ అధీనంలో ఉంటారు. ఎవరైతే ఫోన్ చేశారో పలానా సో అండ్ సో పర్సను, లేదంటే ఎవరైతే మన ఇంటికి వచ్చారో సో అండ్ సో పర్సను, వాళ్ళ అధీనంలోకి వెళ్ళిపోతాం అనమాట. ఎంతవరకు భగవంతుడిని నమ్మి దేవుడి పూజలు చేసి దేవుణ్ణి వింటున్నాము అంటే దైవాధీనంలో ఎంతవరకు మనం ఉంటున్నాము, మనిషి అధీనంలో ఎంతవరకు ఉంటున్నాం అనేది మనకు ఒక క్లారిటీ అనేది ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉంటే ఖచ్చితంగా మనకు భగవంతుడి పూజలు చేసినందుకు భగవంతుడి మాటే వింటాము, ఆ నియమాలే పాటిస్తాము, ప్రశాంతంగా ఉంటామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేసే పూజలు అప్పుడు ఖచ్చితంగా ఫలిస్తాయి. అప్పుడు ఫలించకపోయినా దానికి తగ్గ ఫలితం ఖచ్చితంగా ఉంటుంది. మనం నమ్మాలి అంతే. నమ్మి కొన్ని అడ్డంకులు వస్తాయి. మనం పూజ చేసిన వెంటనే ఈరోజు పూజ చేసాం రేపు విచిత్రం జరిగిపోవాలి, అద్భుతాలు జరిగిపోవాలంటే జరగవండి. మనం ఇంతకు ముందు చేసుకున్న మన కర్మలను బట్టి అవి కొంచెం ఆలస్యం అవ్వచ్చు, కొంచెం ముందుగా అవ్వచ్చు. మన సంకల్ప బలం అనేది చాలా గట్టిగా ఉండాలి, గొప్పదై ఉండాలి. గొప్ప సంకల్పం అయి ఉంటే ఖచ్చితంగా మనం ఎవరి మాట వినం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరి మాట వినం, ఎవరి మాటలకి ఇన్ఫ్లుయెన్స్ అవ్వం అనమాట. అలాగే మా అమ్మ చెప్పింది కదా, ఇప్పుడు సెకండ్ పాయింట్ చెప్తాను. మా అమ్మ అన్నది కదా, నువ్వు వీడియోస్లో ఇలా చూపిస్తావమ్మా, నువ్వు ఏం వంటలు చేసుకుంటున్నావు, వంటలు చూపిస్తావు, నువ్వు ఇలా వండుకొని తింటున్నావు, అలా వండుకొని తింటావని ఎవరైనా అనుకుంటారు, ఎవరైనా అనుకుంటున్నారు అంటే ఆల్రెడీ మా అమ్మ దగ్గరికి వచ్చి ఎవరో అని ఉంటారు, అని ఉండొచ్చు. లేదంటే నీ పూజ గది అలా చూపిస్తున్నావు, దిష్టి తగిలేస్తుంది, పూజ ఫలించదు, ఇలాంటి మాటలన్నీ నా దగ్గర వచ్చి అన్నది. అప్పుడు మా అమ్మకి నేనేం చెప్పానో తెలుసా అండి, అమ్మా నువ్వేం భయపడకు, నా గురించి ఎవరు నీ దగ్గరకు వచ్చి ఏమైనా మాట్లాడారనుకో, నువ్వు అలా ఈ చెవులోంచి విని చెవులోంచి వదిలే, వాళ్ళ మాటలు తల ఊపాయి, ఓకే చెప్పేసి, వాళ్ళ సాటిస్ఫాక్షన్ కోసం ఓకే చెప్పేసి, అది అక్కడితో వదిలేసి, కానీ నా గురించి మాత్రం నువ్వు బెంగ పెట్టుకోకమ్మా, నా చుట్టూ ఒక రక్షణ వలయం అనేది చాలా గట్టిగా ఉంది, ఒక రక్షణ గోడ, రక్షణ కవచం, రక్షణ వలయం ఏదోటి అనుకో, అది నా చుట్టూ గట్టిగా ఉంది, ఆ విషయం నాకు తెలుసు. ఆ రక్షణ వలయం నేను నిర్మించుకున్నదే, ఆ రక్షణ వలయం దాటి ఎవరు లోపలికి రారు, ఎవరైనా ఒకవేళ ఏదైనా రాళ్ళు విసిరినా సరే అవి నాకు పువ్వుల్లాగే తగులుతాయి. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా, ఎలా అంటే మీకు ఇంకా ఇంతకు మించి నాకు సిల్లీ అనుకోండి, సీరియస్ అనుకోండి, ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. అందరూ షిరిడి సాయిబాబా సినిమా చూసారా? నాగార్జున గారు యాక్టింగ్ చేశారు షిరిడి సాయిబాబా. ఆ సినిమా నాకు చాలా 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 ఇష్టం. అందులోని పిల్లలు ఉంటారు కదా, చిన్నపిల్లలు బాబా మీద రాళ్ళు విసురుతూ ఉంటారు. అక్కడ మీరు యాక్టర్ నాగార్జున గారిని చూడొద్దు, బాబాని చూడండి. పిల్లల మీద రాళ్ళు విసురుతూ ఉంటే అవి బంతి పువ్వుల్లో ఉంటాయి, బంతి పువ్వుల్లో పడతాయి అన్నమాట. సో అంటే వాళ్ళ చుట్టూ, ఆ బాబా చుట్టూ ఒక రక్షణ వలయం ఆయన ఏర్పరచుకున్నారు. అది ఆయన ఒక ఆయన కూడా భగవంతుడు, నేను భగవంతుడిని కాదు, నేను మనిషినే, నా పైన భగవంతుడు వేరే ఉన్నారు, నేను అతన్ని నమ్ముతున్నాను అని అంటారు కదా. అలాగే ప్రతి మనిషికి కూడా వాళ్ళ చుట్టూ వాళ్ళ రక్షణ వలయం ఏర్పరచుకునే శక్తి ఆ అమ్మవారో భగవంతుడో ఏ దైవాన్ని నమ్మితే వాళ్ళు ఎవరిని నమ్మితే వాళ్ళు ఖచ్చితంగా ఇస్తారండి. నేను నమ్ముతున్నాను, నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. నా చుట్టూ ఒక రక్షణ వలయాన్ని అయితే నేను ఖచ్చితంగా ఏర్పాటు చేసుకున్నానండి. సో దానివల్ల నాకు ఏమీ జరగదు అనే నమ్మకం. చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయండి ఖచ్చితంగా ప్రతి ఒక్కరి లైఫ్లో. పోని సరే నా మీద ఎవరో రాళ్ళు విసురుతున్నారు, వాళ్ళకి ఎవరికి కష్టాలు లేవా, వాళ్ళకి ఎవరికి ఇబ్బందులు లేవా? సో అవి కూడా జరుగుతూ ఉంటాయి. సో వాటిని మనం అంత సీరియస్గా తీసేసుకొని పలానా వ్యక్తుల వల్లే నాకు ఈ నష్టం జరిగింది, వాళ్ళు నా మీద ఏడ్చారు, వాళ్ళు నాకు దిష్టి పెట్టారు, ఇవన్నీ ఏమి నేను పట్టించుకొని నేను చేస్తున్న పని, నేను నా వీడియోస్ ద్వారా ఒక మంచి జరుగుతుందా, నా వీడియోస్ ద్వారా నాలెడ్జ్ దొరుకుతుందా, నా వీడియోస్ ద్వారా ఎవరైనా ఇన్స్పైర్ అయ్యి మారుతున్నారా అనే విషయం నాకు క్లారిటీ ఉంది. నేను మంచి చేస్తున్నాననే నమ్మకం, క్లారిటీ నాకు ఉన్నప్పుడు అమ్మవారు నాకు రక్షణగా నిలుస్తుంది అనే నమ్మకం కూడా పూర్తిగా ఉంది. సో అవన్నీ నువ్వు పట్టించుకోకమ్మా అని చెప్పాను. సో అదండి నేను చెప్పాలనుకున్న టాపిక్. ఇంకా చూసారు కదా వీడియో, నేను చింతపండులో నానబెట్టేసిన తర్వాత జస్ట్ ఒక బ్రష్ తీసుకొని ఆ బొమ్మల్ని ఇలా వాష్ చేసేసాను. ఎంత తెల్లగా వచ్చాయి. ఇంక నేను దీనికోసం పెద్ద కష్టపడలే, అస్సలు ఏం కష్టపడలే. ఇవి వచ్చేసి నా దేవుడి గదిలో ఉండే చిన్న చిన్న విగ్రహాలండి. అంటే పెద్ద విగ్రహాలు పెడితే కొన్ని నియమాలు పాటించాలి అని చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పారు. సో ఇప్పుడు పిల్లలతో ఉన్నాను, నాకు ఆల్రెడీ బాధ్యతలు ఉన్నాయి కదా, భగవంతుడు కూడా నువ్వు అప్పుడే అంత పెద్ద బాధ్యతలు తీసుకోకమ్మా, నీకు ఇవ్వాల్సిన బాధ్యతలు నీకు ఇచ్చాను, అవి సక్రమంగా నిర్వర్తించు, నన్ను అవి సక్రమంగా నిర్వర్తించడానికి నాతో ఒక గంట సేపు గడుపు, నీకు కావాల్సిన శక్తి అంతా ఇస్తాను అనేసి అంటారు. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి చిన్న చిన్న విగ్రహాలు నాకు ఇష్టం ఇవి. యాక్చువల్లీ ఇవి కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు, కానీ నాకు ఇష్టం, అందుకే నా ప్రేమ కొద్దీ నా ఇష్టాన్ని కొద్దీ నేను పెట్టుకొని నేను పూజించుకుంటున్నాను. చక్కగా ఇలా నీట్గా క్లీన్ చేసుకుంటే పెద్ద శ్రమ ఏమీ అనిపించదు. సో ఇలా ఇది నెలకు ఒకసారి నేను ఇలా క్లీనింగ్ చేసుకుంటానండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది అమ్మవారి, ఇది అన్నపూర్ణాదేవి. ఇది నేను బెంగళూరు ఎయిర్పోర్ట్లోనే తీసుకున్నారనమాట. ఈయన చాలా బాగుంటుంది, చాలా ఎంత తీసుకున్నారో నాకు తెలియదు కానీ నాకు భలే నచ్చింది. సో ఇది నా టోటల్ దేవుడి గది అయితే మన సబ్స్క్రైబర్ అడిగారు కదా, దేవుడి గది ఒకసారి చూపించండి క్లియర్గా అనేసి. ఇదే నా దేవుడి గది. ఇగో ఇలా సర్దుకుంటానండి చక్కగా. మీకు అందరికి కూడా ఆ భగవంతుడి దీవెనలు అందాలి అని మంచి అందరికీ మంచి సంకల్ప బలం అనేది కుదిరి వాళ్ళు అనుకున్నవన్నీ నెరవేరాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అదండి ఇవాళ వీడియో. చూడండి ఇగో ఇలా ఉంది నా దేవుడి గది. ఇయ్యే విగ్రహాలు రోజు రోజుకి ఫొటోస్ పెరిగిపోతున్నాయి. నేను అనుకుంటా ఉంటున్నాను తగ్గిద్దాం తగ్గిద్దాం అనుకుంటే అలా పెరిగిపోతూ ఉన్నాయన్నమాట. సో అది ఇవాళ వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching. Bye.